హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Saidurga all in one.
ఇవాళ మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే kobbari annam తయారీ విధానం చూసేద్దాం. ఈ kobbari annam దేవుడికి ప్రసాదంగాను అలానే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. పండుగలప్పుడు ఎక్కువ హడావడి లేకుండా త్వరగా అయిపోయే ఈ kobbari annam తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా ఇక్కడ ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకొని ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళు పోసి అన్నం అనేది మనం వండేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నం వండుకునేటప్పుడే ఒక స్పూన్ ఆయిల్ వేసి వండితే అన్నం అంతా కూడా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా మరిగిన తర్వాత 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, 2 స్పూన్ల పల్లీలు, ఇప్పుడు 10 జీడిపప్పులు వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలానే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 4 ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. హైలో మాత్రం పెట్టద్దు, హైలో పెడితే పప్పులు అనేది మాడిపోతాయి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 4 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా వేయించుకోవాలి. చూస్తున్నారుగా పప్పులన్నీ కూడా బాగా వేగినాయి. ఇలా పప్పులు వేగిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము వేస్తున్నాను. తురుము వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మనం రైస్ వండేటప్పుడే మీరు కొబ్బరి పాలతో వండితే ఇంకా చాలా టేస్ట్ అనేది వస్తుంది రైస్కి. ఇక్కడ నేను నార్మల్గానే వండేసాను రైస్ అనేది. ఈ విధంగా కొబ్బరి అంతా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం వండుకున్న అన్నం ఉంది కదా, దాన్ని కొంచెం ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టుకొని ఇందులో వేసుకోవాలి. మరి వేడి మీద వేయొద్దు అన్నం అనేది, మళ్ళీ కలిపేటప్పుడు ముద్ద అయిపోద్ది. ఇప్పుడు మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు ఉప్పు వేసాను. ఉప్పు వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి అన్నం అనేది. ఇంకా స్టవ్ ఆపేసుకొని మనం రైస్ అంతా కూడా కొబ్బరి, మనం వేసిన ఉప్పు అంతా కూడా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూస్తున్నారుగా ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా, ఎంతో టేస్టీగా ఉండి kobbari annam తయారైపోయింది. ఈ రైస్ని దేవుడికి నైవేద్యంగాను పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది.
ఎప్పుడన్నా ఫెస్టివల్ అప్పుడు ఏదైనా రైస్తో ప్రసాదం చేయాలనుకున్నప్పుడు ఈ కొబ్బరి అన్నాన్ని ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా మన ఛానల్లో రైస్ రెసిపీస్ అనేది చాలా ఉన్నాయి. వాటి లింకులు కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలానే ప్లేలిస్ట్లో కూడా పెట్టున్నాను రైస్ రెసిపీస్ అన్నీ కూడా. ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి అవి కూడా ఒకసారి చూసిరండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాం. అప్పటి వరకు బాయ్ బాయ్. Thanks for.